హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో అనుములతో చాట్ చేస్తున్నాను. అంటే ఈవినింగ్ అయితే చాట్ చేసుకోవచ్చు, అదే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇది మంచి హెల్తీ రెసిపీ కూడా. మరి ఈ సింపుల్ అండ్ హెల్తీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే అనపకాయ ఉంటుంది కదా, వాటిని ఒలిసేసి ఇట్లా గింజలు రెడీ ఉంచుకోవాలి. అంటే నేను ఇక్కడ పచ్చి అనుములతో చేస్తున్నాను, ఎండిన అనుములు కూడా ఉంటాయి. కానీ నేను మాత్రం అనపకాయ తీసుకొచ్చి వాటిని గింజలుగా ఒలిసి ఇట్లా రెడీ ఉంచాను. ఒకసారి నేను కుడుములు చేసినప్పుడు అనపకాయ అంటే ఎట్లా ఉంటుందో ఒకసారి చూపించండి అని అన్నారు. అందుకోసమని నేను ఇప్పుడైతే అనపకాయ చూపిస్తున్నాను. ఎందుకంటే కొన్ని ఏరియాలలో ఈ అనపకాయ అనేది కనపడదు కాబట్టి. కొంచెం చిక్కుడుకాయలానే ఉంటుంది కానీ చిన్న సైజులో ఉంటుంది. వీటిని ఇట్లా సేమ్ చిక్కుడుకాయలాగానే ఒలిస్తే ఇట్లా గింజలు వచ్చేస్తే వీటిని ఇట్లా ఒలిసి రెడీ ఉంచుకోవాలి. వీటిని కుడుముల్లోకి అయితే సూపర్గా వాడతారు. నేను కేజీ అనపకాయ తీసుకొని గింజలుగా ఒలిసి ఇట్లా రెడీ ఉంచాను. వీటిని ఒక గిన్నెలోకి పోసి మంచినీళ్ళు తాగే గ్లాస్తోని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇట్లా లైట్గా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ వేస్తాం కాబట్టి కొంచెమే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అన్నిటికీ సమానంగా పట్టాలి కాబట్టి ఒకసారి ఇట్లా అనేసిన తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టి స్టవ్ పైన పెట్టేసిన తర్వాత 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంటే చూడండి, ఈ రకంగా ఉండే వరకు ఉడికించుకోవాలి. అయితే నేను వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి కాబట్టి నాకు నీళ్ళు వంచే అవసరం రాలేదు. ఒకవేళ నీళ్ళు ఎక్కువైతే కనుక వంపేసి రెడీ ఉంచుకోండి. వీటిని ఫ్రై చేసుకోవాలి కాబట్టి కరివేపాకు అలాగే వెల్లుల్లి దంచి రెడీ ఉంచుకోవాలి. అలాగే ఉల్లిపాయలు ఇలా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిలను 4 కట్ చేసి ఇట్లా కొంచెం చిన్న సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. చాట్ కాబట్టి చిన్న సైజులో ఉంటేనే బాగుంటాయి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టేసిన తర్వాత దాంట్లోకి 20 to 30 ml వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి ఇలా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలను కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అలాగే వెల్లుల్లిని కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ముందు ఉప్పు వేసినాం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసేసి ఇది కలిపిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టి రెడీ ఉంచుకున్న అనప గింజలను కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇవన్నిటిని కూడా మంచిగా కలుపుకుంటూ ఇలా ఒక 5 నిమిషాల వరకు వేయించుకోవాలి. అయితే ఇక్కడ పచ్చిమిర్చికి బదులుగా కారం పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి కొంచెం తగ్గించి అయినా కారం పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కొత్తిమీర ఆకు కూడా వేసేసుకోవాలి. అయితే కొత్తిమీర ఆకు లేకపోతే ధనియాల పౌడర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కొత్తిమీర ఆకు కూడా కలిపేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటే వేడి వేడి చాట్ కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్ కానీ రెడీ అయిపోయినట్టే. వీటిని మాత్రం వేడివేడిగా తింటేనే బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత తింటే మాత్రం అస్సలు బాగుండవు. అలాగే ఇవి చాలా హెల్తీ కూడా. అదేవిధంగా ఇవి ఈ సీజన్లో అంటే దాదాపు నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో చేసుకుంటేనే బాగుంటుంది. అంటే ఇట్లా చేసుకోవాలంటే మాత్రం అనపకాయ ఇప్పుడు మాత్రమే దొరుకుతుంది. తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చివి వేసుకొని అలాగే కొంచెం నిమ్మకాయ కూడా పిండేసి తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో కనుక మీరు ఇలాగే చేస్తే మరి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పటిలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఫైనల్గా అయితే ఈ వీడియోని ఇప్పటివరకు ఓపికతో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.